హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అప్పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అప్పాలని మనము ఫెస్టివల్స్ రోజైనా కానీ సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్ కూడా పెట్టి పంపిస్తాం కదా, స్నాక్స్ కోసమైనా సరే, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయినా సరే, మనకి తీపి తినాలి అనిపించినప్పుడైనా సరే చక్కగా ఈ బెల్లం తీపి అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి టేస్ట్ అయినటువంటి సింపుల్గా ఈ బెల్లం తీపి అప్పాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఒక గిన్నెలోనికి రెండు కప్పుల వరకు తురిమినటువంటి బెల్లాన్ని తీసుకోండి. ఏ కప్పుతోటైతే బెల్లాన్ని తీసుకున్నారో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు నీళ్ళని కూడా తీసుకోండి. ఇప్పుడు నీళ్ళని కూడా తీసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. మనకి పాకమేమి రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ వాటర్లో బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కకు తీసేసుకొని స్టవ్ పై వేరొక ప్యాన్ అయితే పెట్టుకొని మనం కరిగించుకున్నటువంటి బెల్లం నీళ్ళన్నింటిని కూడా ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకోండి. స్ట్రెయిన్ చేయడం వల్ల మనకి డస్ట్ ఏదైనా కరగని బెల్లం చిన్న పార్ట్స్ ఏమైనా ఉంటే ఇలాగ రిమూవ్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్నటువంటి బెల్లం వాటర్ మనకి ఇలాగ ఉడకటం స్టార్ట్ అవుతుంది కదా, ఇలా కాగటం స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు ఇందులోనికి ఒక చిటికెడంత ఉప్పుని వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు. నేను డెసికేటెడ్ కొబ్బరి పొడిని అయితే వేసాను. ఇలాగ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి కూడా వేసుకొని కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళలోనికి మనము ఏ కప్పుతోటైతే బెల్లాన్ని కొలిచి తీసుకున్నామో నీళ్ళని కూడా అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకుని, ఇది పొడి బియ్యం పిండి అండి. అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని కూడా వేసుకోండి. ఇలాగ వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీదనే పెట్టుకొని ఇలాగ మిక్స్ చేయండి. బెల్లం నీళ్ళలో మనం వేసినటువంటి పిండిలు రవ్వ అంతా కూడా కలిసే విధంగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగ బాగా కలుపుతూ మిక్స్ చేసామంటే చక్కగా కలిసిపోతాయండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఈ ప్యాన్ని కిందకి దింపుకోండి. ఈ వేడి మీదనే మనకి ఈ పిండ్లన్నీ కూడా చక్కగా మగ్గించుకోవాలండి. మూత పెట్టామంటే కొంచెం ఆవిరి అనేది ఉంటుంది కదా, ఆ ఆవిరికి చక్కగా మగ్గుతాయి. మనము చేతితో తాకలిగేంత వేడికి ఈ పిండి వచ్చినప్పుడు మనము ఓపెన్ చేసి మనం మిక్స్ చేసుకుందాం. అప్పటి వరకు ప్యాన్పై మూతని ఉంచి అలాగా మగ్గనివ్వండి. ఓకే అండి, నేను ఒక ఇరవై నిమిషాలు అయితే అలాగ ఉంచేసాను. ఇప్పటికీ ఈ పిండి కొంచెం వేడిగానే ఉందని అంటే మనం చేతితో తాగలుగుతాం అనమాట. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోండి. ఇలా నెయ్యి వేసి కలపడం వల్ల మనకి చేయికి అంటుకోకుండా ఉంటుంది. మనకి ఈ చేసేటువంటి అప్పాలు కూడా టేస్టీగా వస్తాయండి. గరిటెను తీసేసి ఈ విధంగా ఒకసారి పిండిని అంతా కూడా బాగా ఇలాగ సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత చేతులకి నెయ్యి రాసుకుంటూ కొంచెం కొంచెంగా ఈ పిండి బ్యాటర్ని చేతిలోనికి తీసుకొని అరిటాకు మీద లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, కవర్ మీద అయినా సరే ఈ విధంగా అప్పాల్లాగైతే ఒత్తుకోవాలండి. మరి పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా, అలాగని మందంగా కాకుండా అలాగే పలుచగా కూడా కాకుండా వీడియోలో చూపిస్తున్న అంత మందంలో ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒత్తుకున్నటువంటి అప్పాలని మనము ఒక ఆకు మీద అయితే వేసి పెడతామండి. కవర్ మీద అయినా సరే వేసుకోవచ్చు. ఇలా కొన్ని ఒత్తి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ అప్పాలని మనం డీప్ ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని మనం ఒత్తి పెట్టుకున్నటువంటి అప్పాలను ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లోనికి ఆయిల్లో పట్టినైతే ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మంటను అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలాగా వేగనిచ్చాలండి. ఇవి వేగుతున్న క్రమంలోనే మరికొన్ని అప్పాలను మనం ఒత్తి పెట్టుకోవచ్చు అనమాట. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా కాలాయి కదా, ఒక్కొక్క అప్పాన్ని ఇలాగ గరిటెలోనికి తీసుకుంటూ జాలి గరిటెలోనికి పైనుంచి వేరే గరిటెతో జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఏదైనా ఆయిల్ ఉంటే రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదా, ఇంతేనండి, సింపుల్ అనమాట అప్పాలు చేసుకోవటం. ఇలాగ ఒక్కొక్కటి తీసుకుంటూ మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మనం ఒత్తి పెట్టుకున్నటువంటి అప్పాలని మళ్ళీ ఈ విధంగా ఆయిల్లోనికి వేసుకుని స్టవ్ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చి తీసుకోవటమేనండి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా మనము బెల్లం తీపి అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఫెస్టివల్స్ రోజైనా సరే, లేదంటే మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈవినింగ్ టైంలో చక్కగా ఈ విధంగా అయితే మనము ఈ బెల్లం అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా ఈజీగా టెన్ డేస్ పైన ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి నిల్వ కూడా ఉంటాయండి. చక్కగా తినొచ్చు అనమాట. ఇవి వేడి మీద కన్నా కూడా మగ్గిన తర్వాత మనకి రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా బెల్లం తీపి అప్పాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోమని. ఈ ఫెస్టివల్కి తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.